Welcome to dot news. నేను ప్రియాంక. మహేష్ బాబు గుంటూరు కారంలో kurchi madathapetti అనే పాట ఎంత ఫేమస్ అయిందో ప్రజెంట్ ఏపీ రాజకీయాలు చూస్తుంటే తెలుస్తుంది. వైసీపీ, టీడీపీ నేతలు ఏకంగా మడతపెట్టి అనే డైలాగ్తో ఒకరిపై ఒకరు విమర్శలకు దిగుతున్నారు. ఒకరు చొక్కా చేతులు మడతపెట్టి అంటే మరొకరు కుర్చీలు మడతపెట్టి అని ప్రతివాదనలు చేసుకుంటున్నారు. ఎన్నికల సమయంలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకుంటుంది. ఇదే టైంలో ఎవరి స్థాయిలో వారు ప్రత్యర్థులపై విమర్శల బాణాలు ఎక్కుపెడుతున్నారు. అందులో కొన్ని నేరుగా వెళ్లి ప్రత్యర్థులకు దిగుతుంటే మరికొన్ని మాత్రం అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి ఎక్కుపెట్టిన వారికే దిగుతున్నాయని అంటున్నారు. ఆ సంగతి అలా ఉంటే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో kurchi madathapetti అనే డైలాగ్తో విమర్శలు పెరిగిపోతున్నాయి. దీంతో ప్రజలను ప్రసంగాలతోనూ ఎన్నికల వేళ హామీలతోనూ తాము గతంలో నెరవేర్చిన హామీల వివరాలను వెల్లడించడంతోనూ ఆకట్టుకోవాల్సిన చోట సినిమా డైలాగులు చెప్పుకుని కార్యకర్తల్లో క్షణికానందాన్ని నింపాల్సిన పరిస్థితికి నేతలు దిగిపోయారనే కామెంట్లు ఈ సందర్భంగా వినిపిస్తున్నాయి. అవును, వాలంటీర్లకు వందనం సభలో ఏపీ సీఎం ys jagan చొక్కా చేతులు మడతబెట్టి రంగంలోకి దిగాలి అనే వైసీపీ క్యాడర్ని కోరారు. అంటే ఎన్నికల సంగ్రామంలోకి ఉత్సాహంగా పాలు పంచుకోవాలని కార్యకర్తలను కోరుతూ ఆ డైలాగ్ చెప్పారన్నమాట. దీంతో ఆ మాటలోని మడతబెట్టి అనే విషయాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకున్నారా ఏమో కానీ మీరు చొక్కా చేతులు మడతబెట్టి వస్తే మేము ఊరుకుంటామా, టీడీపీ janasena కార్యకర్తలు కుర్చీలు మడతపెట్టి వస్తారు అంటూ చంద్రబాబు మాస్ డైలాగ్ పేల్చారు. జగన్ చెప్పిన చొక్కా చేతుల మడతలకు చంద్రబాబు చెప్పిన కుర్చీ మడతలకు ఉన్న వ్యత్యాసం సగటు ఓటర్కు అర్థం కానంత క్లిష్టమైనదేమీ కాదు. కాకపోతే ఇక్కడ హుందాతనమనేది కీలకమైన పాయింట్. ఇదంతా ఒకెత్తు, ఒక్కసారితో అయిపోయిందిలే మాటకు మాట అనుకుని సరిపెట్టుకునే లోపు చిన్నబాబు ఎంట్రీ ఇచ్చారు. అతి సర్వత్రా వర్జయేత్ అనే విషయాన్ని ఏమాత్రం పట్టించుకునే ప్రయత్నం కూడా చేయరనే కామెంట్ను సొంతం చేసుకున్న నారా లోకేష్ తాజాగా నెల్లిమర్లలో జరిగిన శంఖారావం సభలో వేదికపై సీఎం జగన్ పై మళ్లీ డైలాగ్ను వదిలారు. మీరు చొక్కాలు మడతపెట్టి మా మీదకు వస్తే మేం కుర్చీ మడతపెట్టి నీకు సీటు లేకుండా చేస్తామంటూ సీఎం జగన్ను ఉద్దేశించి నారా లోకేష్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, ఓ ఇనప కుర్చీని స్వయంగా మడతపెట్టి చూపించారు. ఏది ఏమైనా నారా లోకేష్ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు మండిపడుతున్నారు. మంత్రి అంబటి రాంబాబు సోషల్ మీడియాలో కౌంటర్ ఇచ్చారు. కుర్చీ సంగతి తర్వాత, ముందు నీ నాలక మడత పడకుండా చూసుకో బాబు లోకేష్ అంటూ ట్వీట్ చేశారు. ఇక్కడ ఉన్నది సింహాసనం, కుర్చీ కాదు మడత పెట్టడానికి అంటూ మరో ట్వీట్లో వెల్లడించారు. మొత్తానికి kurchi madathapetti సాంగ్ రాజకీయ నాయకులకు విమర్శించుకోవడానికి కూడా ఉపయోగపడుతుందంటూ మహేష్ బాబు ఫ్యాన్స్ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot news.